Sadhguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
నిమిషాలు ధ్యానంలో కూర్చోండి, వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందాలి మనం. అన్నం వండిండ్రు ఇప్పుడు గిన్నెలలో, దానికి బొట్టు అగరబత్తి ముట్టించి అట్లనే పెడితే ఆ ఆండనే తింటదా? తినాలి కదా మరి. అది ఫోటో ముందు పెడితే తింటదా? తినదు. మళ్ళీ ఎవరు తినేది? ఈ మనుషుల దేవుళ్ళే కదా. ఈ మనుషుల లోపల ఎవరున్నారు? ఆత్మ. ఆత్మ జీవాత్మ ఉంటేనే కదా తినగలుగుతుంది, వండగలుగుతుంది, చేయగలుగుతుంది. మందిర్ నిర్మించేది మనిషే, వడ్డన చేసేది మనిషే, ప్రవచనాలు ఇచ్చేది మనిషే, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యేది మనిషే, కోపంకి వచ్చినా మనిషే, ప్రేమ చూపించినా మనిషే, అన్నదానం చేసేది మనిషే, అన్నపూర్ణ మనిషే, సంతానం చే ఇచ్చేది సంతాన లక్ష్మి. మరి అన్ని చేసేది ఎవరు? మనిషే. అందుకే నరుడే నారాయణుడే, నరుడే నారాయణుడు, ఎక్కడో కాదు. ఈ దేవుళ్ళకు అడ్డుగోడలు పెట్ట దేవుడు, మీరు కృష్ణుడు దేవుడు, ఆ ఈ మీ మాకు దత్తాత్రి దేవుడు. అరే ఆ దేవుళ్ళందరూ కొట్లాడతలేరు పాపం, అందరు మన కోసమే బోధించడానికి వచ్చిండ్రు. ఆ దేవుళ్ళు ఏం కొట్లాడతలేరు, మనమే మనుషులే. నువ్వు నేను నువ్వు అనుకుంటే ఐక్యత అనేది ఖండనలు అయిపోతాయి. చూడండి, ఒక నాలుగైదు కట్టెలు పది కట్టెలు పెడితే ఒక దగ్గర వస్తే మనం విరవలేము దాన్ని. విరుస్తామా? పుల్లల్ని ఒక చీపురు పుల్ల చూడండి, ఒక చీపురు కట్టను విడవండి, అదే ఒక్క పుల్లను ఈజీగా తుంచేయచ్చు. అలాగే ఈ భక్తి మార్గంలో ఈ జ్ఞానము మనము మానవులంతా ఒక సమాజంలో అందరూ కలిసి ఐక్యతతో చేస్తే ఆ వాళ్ళ ఆశీర్వాదం మన సమాజ అభివృద్ధి జరుగుతుంది. అందుకనే బుద్ధుడేమన్నాడు? బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. ఇంకేం చెప్పిండు మనకు? జ్ఞానం, ధ్యానం శరణము, ఈ జ్ఞానం శరణం కూడా గచ్చామి. అంటే ఒక సంఘం, ఒక సమాజం మంచి సంతు మహాత్ములంటే అక్కడ శివుని మార్గం పరంపర నుండి వచ్చిన వాళ్ళు. ఒక్కొక్క అవతారం మన మానవ పరంపర ఎలాగుందో ఇది మనం మన మనుషుల పరంపర. తండ్రి నుండి కొడుకు, కొడుకు నుండి కొడుకు, తాత నుండి తండ్రి, ఇలా వచ్చిన మన మనుషుల పరంపర. కానీ మహాత్ముల పరంపర ఆ శంకర్ నుండి వచ్చింది. చూడండి, ఎందరు మహాత్ములు ఉన్నారు, మనకు ఓన్లీ కొందరిని మాత్రమే ఇక్కడ పెట్టగలిగింది. ఆ ఎక్కడి నుండి వచ్చింది? ఆ శంకర్ నుండి మహాత్ముల పరంపర, ఆ భూమి నుండి, ఆ దివి నుండి భూమికి దిగి వచ్చి అవతార పురుషులై మనకు భక్తిని, ముక్తిని, జ్ఞానాన్ని అన్ని మనకు ఉపదేశించి ధ్యానాన్ని కూడా మనకు మీరు ఋషుల్లాగా ఇది చెయ్యండి అంటున్నారు. మనం ఏం చేస్తున్నాం? మీ ఇప్పుడు నేను వచ్చేటప్పుడు సాయిబాబా మందిర్ ఉంది, హనుమాన్ మందిర్ కూడా ఉండొచ్చు, ప్రతి గ్రామంలో ఉంటది హనుమాన్ మందిర్ అనేది. చిరస్మరణీయ అయిపోయిన ఆంజనేయుడు. ఆంజనేయ కార్యాలే బాబా గారు చేయగలుగుతున్నారు అంటున్నారు. నేను వేరే కాదు, బాబాను వేరే అనుకోకండి. ఆంజనేయుడు ఏదైతే చేసిండో వాళ్ళ కార్యాలే నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్నా. అందుకని వేరే అనుకోకుండా మీరందరూ కలిసి ఆంజనేయుని భక్తులు కానీ, సాయిబాబా భక్తులు కానీ, శివ భక్తులు కానీ, విష్ణు భక్తులు కానీ, ఎవరి భక్తులైనా మనుషులమే కాబట్టి మీరు మీరు ఐక్యతతోటి భక్తి మార్గంతో కలిసి చేసుకుంటే మంచి భక్తులుగా తయారవుతారు. జానాబాయ్, మీరాబాయ్ ఎందరున్నారు చెప్పండి? ఎందరైనరు? వాళ్ళని మర్చిపోయినామా? ఇవే అంశాలు కదా, బ్రహ్మ విష్ణు మహేష్ ఇవే కదా వాళ్ళు చేసింది ధ్యానం. మరి మనం ఎందుకు వేరే అనుకుంటున్నాం? ఇంకా రెండు మూడు తరాల వరకు కూడా వెళ్ళిపోతుంది. అంటే శుద్ధ బీజము శుద్ధి అయిపోతుంది. ఇప్పటి నుండి మనం ధ్యానం చేసినామనుకో, చిన్న పిల్లల నుండి చేసిండ్రనుకో, వాళ్ళ బీజం శుద్ధి అయిపోతుంది. శుద్ధి అయి వాళ్ళు పెద్ద అయినాక, పెళ్ళిళ్ళు అయినాక వాళ్ళకి మంచి సంతానం కలుగుతుంది. అంటే దైవ గుణాలు కల సంతానం కావాలి. దైవ గుణం, రాక్షసులు రెండే కులాలు. మానవ కులం ఎలా ఉందో రాక్షస కులం కూడా ఉంది. కులాల కులం అంటే కులం కాదు, గుణాలు. గుణాలే కులాలు. రజోగుణ, తమోగుణ, సత్వగుణ, ఈ మూడు గుణాలతోటే మానవుడు జన్మిస్తాడు. నువ్వు ఏ గుణంలో ఉన్న ఆడంబర పూజలు రజోగుణం, తమో గుణం అంటే హింస, హింస భక్తి. ఈ సాత్వికం అంటే విష్ణు, ఇవన్నీ బాబా గారు అన్నారు. అటువంటి భక్తిని కోరకుండా సాత్విక భక్తి, దైవాహారం, శాకాహారము, మనం దేవుడికి ఏదైతే పెడుతున్నామో శిర నైవేద్యం చూపిస్తున్నామా? జీవం ఉన్నప్పుడు ఈ జీవి దేవుడి కోసం ఏడవండి, వేరేళ్ళ కోసం ఎందుకు ఏడుస్తారు? మీకోసం మీరు ఏడవండి. నా లోపల ఉన్నావు, నాకు ఎప్పుడు దర్శనం ఇస్తావు ఓ గురువు దేవా, గురువుని చేసుకోండి నువ్వు. అప్పుడు దర్శనం కుల్లా కానంత వరకు, ఈ జ్యోతి ఇక్కడ దర్శనం కానంత వరకు మనకు ఈ పాపాలు భస్మం కావు. మీరు ఎన్ని పూజలన్నా చేయండి, ఎన్ని తీర్థయాత్రలన్నా తిరగండి, వంద సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు తిరిగినా కూడా అది నీటి బూడిద బూడిద వస్తుంది చూడు నీటిలో, అలాంటి వ్యర్థమే అంటారు ఋషులు మునులు. కాబట్టి ఈ ఒక్క ధ్యానం మీకు రూపాయి ఖర్చు లేదు. ప్రతి ఒక్కరు ధ్యానం చేయండి. మీకు వీలున్నప్పుడు జెండా దగ్గర గురువారం గురువారం మంచి భక్తులు ఉన్నారు ఇక్కడ. ఇప్పటి వరకు చెప్పారు ఒక్కళ్ళతోటి పది మంది అయినరు. ఈ భక్తులతోటి ఇంత అర్ధగంట సత్సంగం వినండి. అరే ఈ వచనాలు ఎక్కడ దొరుకుతాయి, ఎవరు చెప్తారు చెప్పండి? బాబా ప్రవచనాలు కొద్దిగా ఏదైనా ఇప్పుడు పోషెట్టి తమ్ముడు మంచిగా ఉన్నాడు, వెంకటన్నయ్య మంచిగా ఉన్నాడు, మీకు అన్ని చెప్పడానికి ఎంత మంచిగా ఉన్నారు చెప్పండి. అందుకని కొద్దిగా పెడుతున్నా తెలుగులో ఎంత చక్కగా ఉన్నాయి తెలుసా, ఆనందంగా లీనమైపోతాం, బాధలు మర్చిపోతాం. అవి మీ అందరి కోసం బాబా గారు నన్ను ఒక పాత్రను చేసింది అక్కడ నిమిత్, నేను ఒక పాత్రను అవి పెట్టడానికి నా నాలో ఏం లేదు, కానీ బాబా గారు నాలో ఆత్మరూపంలో ఉండి చేయిస్తున్నారు అవి. అందుకని ప్రతి ఒక్కరు వినండి, విని మనం తరించాలి, మన మనోమాలిన్యాలు తొలగిపోవాలి. వింటే మీరు ధన్యులమైనము, మనము అయినము, అందరూ అయిన, కానీ మన పిల్లల ముందు తరం వారికి అందించే జ్ఞానాన్ని మీరు మనమందరం ఇంట్లో ఉంటేనే అందరికి అందించగలుగుతారు ఈ ధ్యాన కేంద్రాల ద్వారా. అందుకని ఈ కొద్ది సమయం ఇచ్చినందుకు, నేను సమయం ఎక్కువనే తీసుకున్నా, అందుకని జై సద్గురు.